హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. My dear enemy episode number 2. Hey Manjal, నేను చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నా. అద్వైత్ రేపే రాబోతున్నాడు. వస్తూనే మా ఇద్దరికి పెళ్ళి అంటూ గట్టిగా అరుస్తూ చెప్పింది శ్రద్ధ. అవును నిజమే, నీకు సంతోషమే కదా అంది మంజల్ నవ్వుతూ. సంతోషం అంటే మామూలు సంతోషం కాదు మంజల్, మాటల్లో చెప్పలేనిది. నిజంగా ఇప్పటికిప్పుడే అద్వైత్ వస్తే హద్దులు చెరిపేసి ఇద్దరం ఒకరిగా మారిపోతే ఎంత బాగుంటుందో అనే అంత ఆనందంగా ఉంది అంటూ ఇంకా ఉత్సాహంగా గెంతుతోంది శ్రద్ధ. వాళ్ళని గమనిస్తూ ఉన్న వ్యక్తి ఏదో సైగ చేయడంతో మంజల్ అతని వైపు చూసి చిన్నగా నవ్వి సరే అన్నట్లు తల ఊపింది. ఏ శ్రద్ధ, ఇక చాలు, ఇప్పటికే చాలా టైం అయింది. పైగా ఆంటీకి నిన్ను క్షేమంగా ఇంటికి తీసుకుని వస్తాను అని మాట కూడా ఇచ్చాను. So we have to leave. ఇక పద బయలుదేరదాం అంది మంజల్. నో మంజల్, ఆగు, నాకు అప్పుడే రావాలని లేదు. అయినా ఎంత సంతోషాన్ని ఇన్ని రోజులు పిచ్చిదానిలా ఎలా మిస్ చేసుకున్నాను అనిపిస్తోంది నాకు. ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నన్ను ఇక్కడే ఉండని ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తోంది శ్రద్ధ. కానీ ఆమె కళ్ళు మత్తుగా ఉన్నాయి. శరీరం మీద అస్సలు పట్టు లేనట్లు తూలిపోతోంది. శ్రద్ధ, నువ్వు చాలా అన్కండిషనల్గా ఉన్నావు. ఇలా ఇంకా ఎక్కువ టైం ఉండటం మంచిది కాదు. పైగా నీ మాటలు కూడా తడబడుతున్నాయి. ఇంతకంటే ఎక్కువ తాగడం కూడా మంచిది కాదు. ముందు ఆ గ్లాస్ నా చేతికి ఇవ్వు అంది మంజల్. బలవంతంగా శ్రద్ధ చేతిలో ఉన్న గ్లాస్ తీసుకుని పక్కన పెట్టి శ్రద్ధను బయటకు తీసుకుని వెళ్లేందుకు ప్రయత్నిస్తోంది. నో మంజల్, నో, వదిలేయ్, నన్ను వదిలేయ్, నేను ఇంకా తాగాలి, నన్ను బలవంతం చెయ్యొద్దు అని అరుస్తూ నెమ్మదిగా స్పృహ కోల్పోతోంది శ్రద్ధ. శ్రద్ధను జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి కార్ వెనక సీట్ ఓపెన్ చేసి పడుకోబెట్టింది మంజల్. డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ ఆన్ చేసి ఏసీ స్టార్ట్ చేసి కాస్త ముందుకు వెళ్ళింది. ఇంతలో మంజల్ ఫోన్ రింగ్ కావడంతో కార్ దిగి శ్రద్ధ పడుకునే ఉందో లేదో చూసి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఏ మంజల్, ఎంతసేపు ఎదురు చూడాలి? పిచ్చెక్కుతోంది ఇక్కడ. ఎక్కడున్నావో చెప్పు, నేను వెంటనే వచ్చేస్తాను అన్న అవతల వ్యక్తి మాటలకు చిన్నగా తడబడుతూ, కంగారు పడకు, 2 minutes ఆగు, నేను వస్తున్నాను అని హడావిడిగా మళ్ళీ లోపలికి వెళ్ళింది మంజల్. అప్పటి వరకు వాళ్ళని గమనిస్తున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఏంటి 5 నిమిషాలు ఎదురు చూడలేవా? ఇప్పటి వరకు ఆగావుగా, ఈ 5 మినిట్స్లో ఏం ముంచుకొస్తుందని గొడవ చేస్తున్నావు? కావాలి అనుకున్నది దరి చేరాలి అంటే ఎదురు చూడక తప్పదు అని మాట్లాడుతోంది.
ఇది ఇలా ఉంటే అక్కడ కారులో ఉన్న శ్రద్ధ సడన్గా మూలగడం ప్రారంభించింది. అప్పటి వరకు తన లోపలికి వెళ్ళిన వైన్ అప్పుడే పని చేయటం మొదలుపెట్టింది అన్నట్లు కడుపులో తిప్పుతున్నట్టు వికారంగా అనిపించడంతో బలవంతంగా కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తోంది. చిన్నగా Manjal, Manjal where are you, please help me అంటూ మూలుగుతోంది శ్రద్ధ. మంజల్ పలకపోవడంతో లోపల నుండి తనకు ఇంకా చిరాకు ఎక్కువ అవుతూ ఉండడంతో బలవంతంగా కళ్ళు విప్పడానికి ప్రయత్నిస్తోంది. కానీ తన వల్ల కావటం లేదు. అలానే చేతులతో అటూ ఇటూ తడుముతూ తను కారులో ఉన్న సంగతి అర్థం చేసుకుని నెమ్మదిగా ముందుకున్న సీట్ హెల్ప్తో లేచి కూర్చుంది శ్రద్ధ. అలానే మత్తుగా డోర్ వరకు చేతులతోనే అటూ ఇటూ చూసుకుంటూ జరిగి డోర్ ఓపెన్ చేసింది. కార్ డోర్ తెరవడమే ఆలస్యం, పెద్దగా వాంతైపోయింది ఆమెకు. చాలా ఇబ్బంది పడుతూ రెండు చేతులతో కార్ని పట్టుకుని వామిటింగ్ చేసుకుంటున్న శ్రద్ధ కార్ డోర్ తెరిచి ఉండడంతో ముందు ఉన్న కార్ తీయడానికి ఇబ్బంది అయింది. అందులో నుండి దిగిన వ్యక్తి శ్రద్ధ వైపు చూసి అసహ్యంగా మొహం పెట్టుకుని, బుద్ధి లేదా మేనర్లెస్ బ్రూట్, ఇలానే పార్కింగ్లో అందరికీ ఇబ్బంది కలిగేలా వామిటింగ్ చేస్తారు ఎవరైనా? నువ్వేమైనా చంటి పిల్ల అనుకుంటున్నావా అంటూ పెద్ద స్వరంతో తిడుతున్నారు. శ్రద్ధ మాత్రం అవేవీ పట్టించుకోకుండా ఇంకా తన కడుపులో ఉన్న మొత్తం బయటకు వచ్చేదాకా వామిటింగ్ చేస్తూనే ఉంది. అప్పటి వరకు ఎదుటి వ్యక్తి తనను చిరాకు పడుతున్నాడు, తిడుతున్నాడు అన్న విషయం కూడా ఆమెకు తెలియనే లేదు. కడుపు మొత్తం ఖాళీ అయిన తరువాత కాస్త ప్రశాంతంగా అనిపించింది ఆమెకు. అంతే, ఒక్కసారిగా వెనక్కు చేరపడిపోతున్న శ్రద్ధను చూసి కోపంగా, హలో మిస్, మిమ్మల్నే, మతి లేదా? ముందు కార్ అడ్డంగా తీస్తే మర్యాదగా ఉంటుంది, అవతల నా కారు రావడానికి ఇబ్బందిగా ఉంది అన్నాడు ఆ వ్యక్తి కోపంగా. సారీ యార్, నాకు అస్సలు ఓపిక లేదు. నిజానికి నేను డ్రైవ్ చేసే కండిషన్లో కూడా లేను. నా ఫ్రెండ్ మంజల్ అక్కడ ఉంటుంది అని చిన్నపిల్లల క్యూట్గా మాట్లాడుతూ కళ్ళు మూసుకుని ముఖం అటూ ఇటూ తిప్పుతున్న శ్రద్ధను చూసి ఇంకా కోపం వచ్చింది అతనికి. లిమిట్ లేకుండా తాగే అంత అలవాటు ఉన్నప్పుడు కూడా మనిషిని తెచ్చుకోవాలి, లేదా ఇలా తప్ప తాగి పడిపోకుండా కంట్రోల్ చేసుకోవడం తెలుసుకోవాలి. ముందు కార్ తీస్తావా లేదా కార్తో గుద్దించమంటావా అని తను గట్టిగా అడుగుతూ ఉంటే చిరాకు పడ్డ శ్రద్ధ తనతో గొడవ పడేందుకు రెండో పక్క నుండి కార్ దిగింది. ఏంటి ఇందాక నుండి చూస్తున్నా తెగ గొడవ చేస్తున్నావు, అసలు నీ ప్రాబ్లం ఏంటి? నువ్వెప్పుడు తాగలేదా? నువ్వెప్పుడు పార్టీకి రాలేదా? నువ్వెప్పుడు వామిటింగ్ చేసుకోలేదా? నేను కార్ తీను, ఏం చేస్తావు అంటూ గొడవకు దిగింది శ్రద్ధ.
నువ్వు ఎలా కార్ తీయవో నేను చూస్తాను అని ఆ డోర్ గట్టిగా విసిరికొట్టి కార్ కీస్ తీసి డ్రైవింగ్ సీట్లో కూర్చుని తానే కార్ ముందుకు తీసి ఆపి కోపంగా దిగాడు. శ్రద్ధ కార్ కీస్ విసిరేయబోతున్న అతని చేతుల్లో నుండి బలవంతంగా కార్ కీస్ లాక్కుని, ఛ, నేను కాదు, నువ్వే, నువ్వే మేనర్లెస్ బ్రూట్ అని అదే మత్తులో డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేసింది. గో టు హెల్ అనుకుని అక్కడి నుండి ఆవేశంగా వెళ్ళి తన కార్ తీసి ముందుకు వెళ్తున్న అతని కార్కి కావాలనే డాష్ ఇచ్చేలా ర్యాష్గా డ్రైవ్ చేస్తూ తనకంటే ముందే కార్ తీసుకుని పార్కింగ్ నుండి బయటకు వెళ్ళింది శ్రద్ధ. ఛ, అమ్మాయిలంటే ఇలా కూడా ఉంటారా అనేలా ఉంది. డబ్బు పొగరు మొత్తం తన దగ్గరే ఉన్నట్లుంది. ఇటువంటి వారి వల్లే కదా ఇండియాకు సాంప్రదాయానికి చిరునామా అనే పేరును పోగొట్టుకోవాల్సి వస్తోంది అని తిట్టుకుంటూ నెమ్మదిగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు అతను. మత్తుగా ఉన్న శ్రద్ధ కార్ అటూ ఇటూ ఊగుతూ వెళ్తోంది. తన వెనకే వెళ్తున్న అతను కార్ శ్రద్ధ కార్ని ఓవర్టేక్ చేసి వెళ్ళడానికి కుదరనివ్వకుండా శ్రద్ధ డ్రైవ్ చేస్తూ ఉండడంతో ఇంకా అసహనంగా అనిపించింది అతనికి. ఎంత హార్న్ కొడుతున్నా వినిపించుకోకుండా అదే మొండితనంతో కార్ అటూ ఇటూ ఊపుతూ డ్రైవ్ చేస్తోంది శ్రద్ధ. తన వెనుక వేరొక కార్ తనని ఓవర్టేక్ చేయడానికి ప్రయత్నించడం కూడా మిర్రర్ నుండి గమనిస్తూనే ఉంది. కానీ ఆ వ్యక్తి అప్పటికే తనని అవమానపరిచాడు అన్న కోపం తనను కొంచెం కూడా తగ్గనీయటం లేదు. నిజానికి శ్రద్ధ క్యారెక్టర్ అయితే అది కాదు, చాలా స్మూత్గా మంచిగా ఆలోచించే మనిషే. పైగా ఇతరులకు తన వల్ల కొంచెం కష్టం కలుగుతుంది అన్న అనుమానం వచ్చినా అస్సలు తట్టుకోలేని మనిషి. అటువంటి వ్యక్తి ఈరోజు ఎందుకు అలా ప్రవర్తిస్తోందో కూడా తనకే తెలియటం లేదు. దీనంతటికీ ముఖ్య కారణం తన శరీరంలో అణువణువునా నిండిపోయిన వైన్ ఇచ్చిన కిక్. మొదటిసారి ఆ మత్తు వలన ఒక వ్యక్తిని ఇరిటేట్ చేస్తూ కోప్పడేలా చేస్తూ ఉంటే భలే మజాగా అనిపించింది ఆమెకు. యాహూ అంటూ అరుస్తూ కార్ స్పీడ్ ఇంకా పెంచుతూ ముందుకు వెళ్తోంది శ్రద్ధ. ఛ, ఈ అమ్మాయి కావాలనే నన్ను అల్లరి పెడుతోందా, లేదా నిజంగానే తిను కూడా నేను వెళ్లాల్సిన వైపే వెళ్తోందా? కొంచెం కూడా ముందుకు వెళ్లేందుకు దారి ఇవ్వకుండా అల్లరి పెడుతోంది. ఎలా అయినా తనకు బుద్ధి వచ్చినట్లుగా చేయాలి అంటే ఎలా అయినా తనని ఓవర్టేక్ చేసి ముందుకు వెళ్ళి కారు ఆపి కిందకు దింపి నడి రోడ్డు మీద నాలుగు తగిలించాలి. అయినా పిల్లల్ని ఇలా తయారు చేస్తే తల్లిదండ్రులను అనుకోవాలి అని చిరాకు పడుతూ హార్న్ కొడుతూనే వెనక్కు వెళ్తున్నాడు. సడన్గా శ్రద్ధకు ఏమైందో తెలియదు, తన చేతుల్లో పట్టు తగ్గిపోతున్నట్లుగా అనిపిస్తుంది. బ్రేక్ వేయటానికి కాలు కూడా గట్టిగా నొక్కడానికి బలం చాలటం లేదు అనిపిస్తోంది. ఛా, ఏంటిది, బ్రేక్ కూడా వేయలేకపోతున్నా, నాకేమవుతోంది అని కంగారు పడుతున్న శ్రద్ధకు ఎదురుగా ఉన్న పెట్రోల్ ట్యాంకర్ ఇంకా భయాన్ని పెంచింది.
నో నో, ఇప్పుడు కానీ నేను వెళ్ళి ఆ ట్యాంకర్ని గుద్దుకుంటే భగవంతుడా, ఏంటిది, నా చేతులు కూడా పట్టు తప్పుతున్నాయి, నాకు చెమటలు పడుతున్నాయి, ఏం జరగబోతోంది అని తను ఆలోచించినంతలోనే కార్ అటూ ఇటూ తిరుగుతూ పక్కనే ఉన్న పేమెంట్ నుండి పక్కకు దాటి పెద్ద చెట్టును గుద్దుకుంది. అప్పటి వరకు శ్రద్ధ చేస్తున్న పిచ్చి పనులకు తిట్టుకుంటూ ఆమెకు ఎలా అయినా తగిన బుద్ధి చెప్పాలి అని కోపంగా వస్తున్న ఆ వ్యక్తి శ్రద్ధ కార్ చెట్టును గుద్దుకుని పొగ వస్తూ ఉండడంతో వెంటనే తన కార్ పక్కనే ఆపి శ్రద్ధ కార్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. తన కార్ డోర్ ఓపెన్ కాలేదు. అసలే అది బాగా రాత్రి సమయం కూడా కావడంతో చుట్టూ చూసినా ఎవరూ కనిపించలేదు. సిటీ అయితే ఎంత రాత్రి అయినా జనం అలికిడి బాగానే ఉంటుంది. కానీ అది సిటీకి అవుట్స్కర్ట్స్ కూడా కావడంతో ఇక చేసేది లేక ఎలా అయినా ఆమెను కాపాడాలి అని బలమంతా పెట్టి కార్ డోర్ లాగడం మొదలుపెట్టాడు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ ఆ వ్యక్తి శ్రద్ధను కాపాడగలుగుతాడా? శ్రద్ధకు ఏం జరగబోతోంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. కొత్త స్టోరీ కదా, విని వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ మరొక చిన్న కామెంట్తో ఎంకరేజ్ చేస్తే ఇంకా చాలామందికి స్టోరీ రీచ్ అవుతుంది. సో మర్చిపోకుండా లైక్ అండ్ కామెంట్ ఇచ్చేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.